హాయ్ గాయస్, ఇప్పుడు వచ్చేసి మేము ఏం గుడి అమ్మ ఇది? మహాలక్ష్మమ్మ గుడి అంట. ఇక్కడికి వచ్చేసినాం. ఏ
ఇవాళ మహాలక్ష్మమ్మ తల్లి దగ్గర మాకు పెద్ద మొక్కులు ఉన్నాయి. మా అమ్మవారికి బాగా మొక్కాలి మొక్కాలి అని ఎన్ని రోజుల నుంచో అనుకున్నాం. అయితే ఇక్కడికి ఒకసారి మా అక్కలు వచ్చినప్పుడు మేము వచ్చినాం, అమ్మ తల్లి ఈ రశ్మితకు కాన్పు అవుతలేదుగా తల్లి, కాన్పునియ్యు, మంచి పెద్ద మొక్కు మీ పాదాలకు వచ్చి మొక్కుతాం తల్లి అన్నాం. అది నెరవేరింది. అందుకనే మేకతోని
అంత పెద్ద మొక్కు ఎందుకు మొక్కినామంటే, ఇంకొకటి మా వదినకు చిన్న ప్రాబ్లం వచ్చింది చిన్న ప్రాబ్లం వచ్చింది
అది కూడా వీడియో తీసి పెడతాం.
చెప్పమ్మా.
పాప ప్రాబ్లము రశ్మితకు ఉన్న ప్రాబ్లము తగ్గిపోవాలని అమ్మవారికి వచ్చి దండం పెట్టుకుంటున్నాం, మొక్కుతున్నాం తల్లికి.
తగ్గిపోవాలనే అమ్మవారికి ఎట్లా మేకతోటి మొక్కినాం మా తల్లికి. ఎందుకంటే మా వదినే హ్యాపీగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి.
అందరం హ్యాపీగా ఉండాలి ఇక తల్లి.
అవో జాను కూడా చేసింది. జాను చార్మి ఏది? జాను చార్మి అత్తుర్రా.
సదన్ ఎవరితో కూడా పెట్టుకుంటున్నావురా? మా అత్తమ్మ అయితే బియ్యం అడుగుతుంది. ఇక మా బావ అయితే మాకు గుడాలు అడుగుతున్నాడు.
నువ్వు మా నువ్వు మాట్లాడితే అందరికీ పడుతుంది.
నేనైతే వీడియో తీస్తున్నా. కట్టలు లేక చెట్టు కట్టలు ఇరుతురీలు
కట్టలే కాదు తెచ్చిర్రు, కానీ ఫస్ట్ చిన్న కట్టెలు అటు చూపెట్టు,
మరి.
సన్న సన్న
గాడు కట్టెలు చూపెట్టు. తెచ్చినాం కానీ చెప్పాలా, సన్న కట్టెలే ఫస్ట్ అతుకుంటాయి, అవి అంటుకోవు.
ఆహా, ఇదైతే దేవునికి బోనం.
సడన్ నువ్వు పని చేసి చేసి నీకు నడుము నొత్తుందా?
మాది కోరుట్ల.
నడు బాగా నొత్తుందా? చెప్పడ కూర్చోప నడుము నొత్తి. కూర్చో.
సదన్ కట్టలేస్తున్నావా రా? అవ్వ అవ్వ.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
అండి వాళ్ళందరం వెళ్ళావా?
పిలిచిన అందరిని పిలిచిన, సుమన్ని, సాగర్ని, వినోద్ని, అందరిని, లక్ష్మక్కని అందరు పిలిచినా కానీ వాళ్ళందరూ పాటలు పాడటానికి వేరు.
మరి వాళ్ళందరూ పోతే అసలు మెయిన్ జాన్ ఎందుకు పోలే?
రంజిత్ రంజిత్ వేయండు.
జానుకు చిన్న పిల్లలు ఉన్నారా అని ఇక్కడ నుంచి సాగరు, రంజిత్ వాళ్ళందరూ వస్తుండ్రు, రెడీ అవుతురడ.
రంజిత్ ఇప్పుడు వాళ్ళే పడతలేరు.
అయ్యే వస్తురు.
ఇప్పుడు మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ మన ఇక్కడ మహాలక్ష్మమ్మ గుడి చూపెడతా. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇటు వచ్చేసి ఇది మెట్పల్లి స్టార్టింగ్, మెట్పల్లి స్టార్టింగ్లో ఉంటుంది. వాగు బ్రిడ్జ్ కింద, బ్రిడ్జ్ పక్క పంట ఉంటుంది. ఇక్కడ బతుకమ్మలు నిమజ్జనం చేస్తారు అన్నట్టు మెట్పల్లి వాళ్ళందరూ. అది వచ్చేసి వాగు గణపతులు మొన్ననే నిమజ్జనం చేసిర్రు. గుడి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ మహాలక్ష్మమ్మ గుడి కాడ మనం అనుకునే ఏ వస్తువైనా దొరుకుతుంది అన్నట్టు ఈ షాప్లో. మహాలక్ష్మమ్మ తల్లిని చూపెడదాం. గుడి అయితే చాలా బాగుంది. ఏమేం దేవుడు మహాలక్ష్మమ్మ? రెండా? రెండు మహాలక్ష్మమ్మ విగ్రహాలు అయితే చాలా బాగా నిజ స్వరూపంగా వెలిసారు తల్లి ఇక్కడ. జై మహాలక్ష్మమ్మ. కొబ్బరికాయ కొట్టే స్థలం. చిన్నగా దుర్గామాత ఆలయం, శ్రీ దుర్గామాత ఆలయం. ఇక్కడ నాగులమ్మ గుడి కూడా ఉంది. అయ్యో దుర్గమ్మ ఆలయం, కొబ్బరి కొట్టే స్థలం, నాగులమ్మ తల్లి. పుట్ట పుట్టిది నిజంగా వెలిసిందా కట్టిదా? మస్తు ఈ పుట్ట నాకు తెలిసి నిజంగానే వెలిసింది అనుకుంటున్నా. చాలా అంటే చాలా పెద్ద ఉంది పుట్ట. ఇక్కడ కోరుకున్న కోరికలు కోరుకొని ముడుపులు కడితే అనుకునే మన మహాలక్ష్మమ్మ తల్లి తీరుతుంది అనమాట. మనకు ఈ మహాలక్ష్మమ్మ గుడి కాడ ఏంటిదంటే రేకులు లేకుండా ఏం కాదు, ఆ మొత్తం చెట్లే రేకులు అయిపోయినాయి. మా మమ్మీకి ఈడ కూడా టైం ఉండలేదు అల్లు పట్టుడు. ఎక్కడికైనా కానీ తప్పులేదు,
పట్టుడు కాదు, అందరి మంచి కోరుతుంది.
ఎక్కడికైనా కానీ అందరి కోసం మా మమ్మీ అయితే బాగా అల్లాడుతుంది చాలు. అదొకటి యూట్యూబ్ అయితే కాపాడుతారు చాలు. ఇప్పుడు వచ్చేసి మన మహాలక్ష్మమ్మ మనకి ఇక్కడ కొత్త కదా తెలియదు. మహాలక్ష్మమ్మని మొక్కేటప్పుడు మనకి ఇక్కడ పోసమ్మ గుడి ఉందంట, అజంతల పోసమ్మ అంట. అక్కడికి పోయి మనం ఫస్ట్ దర్శనం చేసుకుందాం. ఇక్కడ వచ్చే వారికి కథం తలుపేసి ఉన్నది.
ఇగో తల్లి సిటీ తులసమ్మ అక్కడ పెట్టు.
ఇగో తల్లిని ఇక్కడ ఒక తలుపు నుంచి తీస్తున్నా. ఐదు చేతుల పోసమ్మ అంట. చూసిర్రా, ఐదు చేతులు, ఒక సైడ్ ఒక చేతు, ఒక సైడ్ నాలుగు చేతులు.
పాదాలను నందిని బాంచ
జై పోసమ్మ తల్లి.
ఎక్కువ
బయలు మా కాపురం పచ్చ ఉండాలి, బయలు మా కాపురం పచ్చ ఉండాలి.
చెప్తుంది. ఇక మా అన్న అయితే మేక పట్టిండు. అమ్మా అంటే ఇక్కడ కూడా ఒకసారి జల్తరియ్యాల మేక?
ఇక్కడ మహాలక్ష్మమ్మ గుడి కాడ అంతే, ఇక్కడ ఒక్కసారి జల్దరియాలి, మళ్ళీ గుడి కాడ ఒక్కసారి జల్దరియాలి.
ఓకే ఓకే
అప్పుడే మా అమ్మ మమ్మల్ని మెచ్చినట్టు. మన తప్పులుంటే మళ్ళీ కావాలంటే
అన్న లేవటన్నా లేపో. జై మహాలక్ష్మమ్మ. నా నువ్వే పో, క్షమించని తప్పులు ఒప్పులు క్షమించని.
తాడుకడే తాడుకడే.
అంతే నాన్న పేరు చెప్తే అట్లుంటుంది మళ్ళీ.
అరే తీసుకుని
పాములు అచ్చినం పంచిన తల్లి, బంగారు తల్లి మహాలక్ష్మమ్మ, నీ పాదాల సేవకు వచ్చటానికి ఎంతో సంతోషం. మా జన్మ ధన్యమైనట్టే ఇక, జన్మ ధన్యమైనట్టే ఇక.
మహాలక్ష్మి మముగన్న తల్లి.
ఆ బంగారమ్మకు పసుపు కుంకుమ పెట్టి అదృష్టాన్ని కలిగించిండు.
మహాలక్ష్మమ్మ తల్లికి జై.
మా అమ్మవారికి చీర చారి సమర్పించిన, అలాగే ఓడి బియ్యం కూడా సమర్పిస్తున్నా నా తల్లికి.
ఏ పంతులమ్మ తీసుకో. మేక పోసినాక
పోసినాక నైవేద్యం కూడా
సరే అమ్మ సరే.
ఆ కొబ్బరికాయ కొట్టి ఆడుకో.
మంచిగా పెట్టిరు అన్న, అందరికి అర్థమయ్యేటట్టు ఆడ రాసి పెట్టిర్రు.
అవును, కొబ్బరికాయ కొట్టు
మళ్ళా అది
కానీ మహాలక్ష్మమ్మ గుడిలో మంచి ఒక వింతలు మంచిగా ఉన్నాయి, పద్ధతులు మంచిగా ఉన్నాయి.
స్థలం.
మహాలక్ష్మి తల్లికి
కానీ
క్షమించు కాలు మొక్తాను.
పోతరాజు పోలికే కబెట్టిండు.
RASHMITHA కడుపుల కష్టాలన్నీ తొలగిపోవాలి, కడుపుల RASHMITHAకు కడుపులున్న బాబు కష్టాలన్నీ తొలగిపోవాలి, ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవాలి.
మా అన్న దగ్గరికి తినిపో, అన్న దగ్గరికి తినిపో. ఇట్లానే ఇయ్య ఇంకొంచెం తీసుకోండి అన్న. ఏ కొంచెం ప్రసాదం తీసుకో అన్న. ఏ నువ్వు గిట్లా చేసుకుంటుంటే ఎప్పుడు మాట్లాడతాడు చెప్పు. తాప కోసం మాట్లాడుకుంటూ ఉండాలి అని నేను చెప్పాలా? అది నేను మీకు మీ బావ నీకు తెలియదా?
బాగా గిల్ల గిల్ల కొంచెం అంటే తీసుకో.
చెప్పురా. హలో చెప్పురా.
ఏ ఇట్లా నేను చెప్పిన నేను చెప్పింది నేను ఓకేనా? ఉత్తగా ఉంటే చెప్పాలా, మొగల గురించి నేను చెప్పాలా, ఉత్తగా ఉంటే ఓళ్ళు పట్టించుకోరు, వాళ్ళకి ప్రేమలు పెంచుకుంటూ ఉండాలి, ఓకేనా? ఓకే తాపకోసారి నేను చెప్పినప్పుడు చేయి.
ఏమైంది? ఎందుకు ఏడిపోతుంది సెల్లె నీకు?
అక్క పింఛ నీళ్ళలో లేపోలేదు కానీ ఇంత ఇబ్బంది పెట్టద్దు. ఉల్లిగడ్డలు కొయ్యమని ఇక్కడ కూకుండా పెడుతుంది, కళ్ళన్నీ నీళ్ళు వస్తున్నాయి.
నేను ఇబ్బంది పెట్టిన? నేను ఏమి ఇబ్బంది పెట్టింది?
మరి ఉల్లిగడ్డలు కోసుడు ఇబ్బంది కాదా అక్క?
ఉల్లిగడ్డలు కోస్తే ఇబ్బంది వల్ల నీ కన్నీళ్ళు వస్తే నేను ఇబ్బంది పెట్టినట్ట?
చూడు అన్నీ నీళ్ళే కాదు, నువ్వే ఇబ్బంది పెడుతున్నావు నాకు.
ఫోన్ తీపు పిన్ని, ఫోన్ తీ, ఏడకి ఏడకి ఏడ్చుకుంటేనా సరే పోయి.
ఆమె నీకు ఇబ్బంది కలిగే పని నువ్వు చెయ్యకు. ఉల్లిగడ్డలు మా చెల్లకు నీళ్లు రాకుండా చూసుకోండి మీరు. ఉల్లిగడ్డలు మా చెల్లకు నీళ్లు రాకుండా చూసుకోండి మీరు. చెప్పినది సరే, ఏం ఇబ్బంది పెట్టేయంట రాయిగా చెప్పినా కదా.
ఇప్పుడు రావా?
ఎంతసేపు నీళ్ళు? అది ఎంతసేపు రా నీళ్ళు? ఎంత మెల్లగా వస్తుంది, ఎంతసేపు కావాలి? ఆవో ఇంకా పక్క పడి కదా ఏంటిది ఇక్కడ గంత మంచి బోరి ఉండంగా నీకన్నా ముందు వచ్చిండాడు, నీకన్నా ముందు ఆనే.
ఒకటే నిమిషాలు అయిపోయింది.
Over action చేస్తా, over action, over action.
మా మేక తలకాయ ఫస్ట్ టైం కాలుతున్నా, ఎట్లా కాల్చుకున్నా తెలియదు, ఊరు తీసుకుని అంతే కదా. ఫస్ట్ నేను కాలిన తలకాయ కానీ కాలత్తలేదు, బాబాయ్ని పిలిచిన, బాబాయ్కి అలవాటు పల్ల పల్ల కాల్చుకుంటూ అనేసింది.
కాలత్తలేదు కానీ కానీ
ఎంత సాపు వేసింది చూడు కట్టు చూడు.
ఆపి వేసిండు మళ్ళీ మస్తు కాలిండు. కానీ అయినా బాబాయ్కి ప్రాబ్లం ఉన్నా కానీ చూసినా ఎంత మంచిగా కాలిండు.
నిజంగానే
అనే అక్క చెల్లె మహాలక్ష్మమ్మ కాడ ఎంత సంతోషం అనిపిస్తుంది.
మస్తు సంతోషం అనిపిస్తుంది అక్క.
మరి లక్ష్మక్కను ఎందుకు పిలవలేదే? లక్ష్మక్కనా పిలుతానే పోయినా, కానీ నిన్న సాయంత్రం మళ్ళీ హైదరాబాద్ పోయారంట.
అదే
వాళ్ళకేమో పాట షూటింగ్ ఉన్నదంట.
అవును
పాటలు పాడటానికి సాగరు, సుమను, లక్ష్మక్క వేరు.
గట్లనా? మరి అక్క ఇంకా అత్తలేదని నేను అనుకుంటున్నా. ఏంది కూర వేయక ముందు కారం పొడి పోసినవేంది ఇలా?
అట్లనే అయ్యాలి. కూర ముందుకే ఫస్ట్ ఉల్లిగడ్డలు అవన్నీ వేసి అందులో మసాలా, అల్లము, కారపొడి పోతాం చూసినావా? ఆ తర్వాత మనం కూర వేసుకోవాలి, చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట.
మంచిగా వస్తుందా?
ఇంకా చూడండి అలా.
ఏమో అక్క, ఇలా తిని చూసినాక ఏర్పడట్లేదు.
సోకులెన్నెన్నో నీలో నేనే చూ.
రెండు గ్లాసులు వదినకు రెండు గ్లాసులు ఇచ్చింది మా నాన్న, గ్రేట్. ఎప్పుడైనా మనం తినే ముందు ఇలా పెద్దవాళ్ళకు పక్కకు పెడితే వాళ్ళు తింటారన్నమాట. తినుడు తాతయ్యలు. పిన్ని కాదు, ఒక్కళ్ళన్నా మాట్లాడుకుంటూ తింటారు, సైలెంట్ తింటున్నావు. కూర నచ్చిందా నచ్చలేదు?
కూరనా? ఓలండి ఓలండి.
ఒకసారి చెప్పు, వాలంటీర్ చెప్పు నువ్వు.
నువ్వే నువ్వు మళ్ళీసారి అండేవు, మళ్ళీసారి ఇట్లా వండకూడదు కూర. ఇట్లా వండితే మాత్రం మొత్తం ఒక ట్రిప్కి అయిపోతుంది కూర.
అంటే
ఇంకా కడ మంది గోస అవుతుంది. ఈ ఒక్కొక్కరు గింత తినేటోళ్ళు గింత తింటారు.
అంత సూపర్ అయింది, సూపర్ అయింది.
అట్లుంది కూర, అట్లుంది కూర
అంటే మంచి ఉందా సెట్ అర్థమవుతలే.
సూపర్.
సూపర్ ఉందా?
అదే నాకైతే చిన్న జల్లు మనలేదురా.
ఎందుకే ఫస్ట్ గంత సాగిచ్చినవు?
కాదు రాడిపిని చెప్పాలి, ఒక్కడితో షాక్ అయింది.
ఓలండి అంటే కూర మంచి లేదు అంటున్నావేమో, నా పానం జల్లు మన్నది, మళ్ళీ నా పానం జల్లు మన్నది మళ్ళీ.
నవ్య మంచి ఉందా కూర? రాని పిన్ని మా అమ్మ వండింది. సమీరా మంచి ఉందా? అమ్మో సమీరకు ముక్కలు బాగా వేయలేరు పాపం. ఆహా తిన్నావా? సరే సరే. మంచిందా చెల్లమ్మ? చెల్లమ్మ మంచిందా? జాను మంచిందా? బావా ఏంది ఏం తెప్పియమంటావు బావా? సరిపోతాయా? అది ఆయనకు మళ్ళీ తెప్పిస్తాయి, నో టెన్షన్. అవే తాగుతావు థమ్స్అపేనా? థమ్స్అప్ పలిపా? కంతురం పోతే మాటని వాడతారా?
వినపడుతుంది ఏ అందరూ. నేను కొంచెం దూరం. మా చెల్లె కళ్ళు మొత్తం మా బావ బ్రీజర్ తాగుతాడా తాగడా అని టెస్ట్ చేస్తున్నాం, చూద్దాం. నీకు ఒక సర్ప్రైజ్, సరేనా? ఒక గిఫ్ట్ ఇస్తాం చెల్లెకు. One two three ready.
కళ్ళు చెల్లె కళ్ళు చెల్లి ఏమన్నది బావా?
నీకు అర్థమవుతుందా? ఎందుకు తాగనిస్తున్నావు నువ్వు? అది బ్రీజరే కదా.
I love you బావా. బావ నువ్వు చెల్లెకి భయపడుతున్నావు, అబద్ధాలు ఆడుతూ చెల్లెని దాచుకోండి నేను. మా చెల్లెని మా బావ భయపడుతున్నావు.
నిజంగా అలవాట్లేదు కదా.
నువ్వు బావని తెల్లదా కొడుతున్నావుగా, నువ్వు బావని తెల్లదా కొడుతున్నావుగా.
అంతలేదు, కొడితే మనం ఊరుకుంటామా?
మన ఊరుకుంటే బాగానే పొలు పొలు కొడతాడు. బాగా తిన్నాడు అనుకుంటే.
అయితే మా బావకు నిజంగానే అలవాట్లేదు, అందుకనే తాగుతలేడు. ఒక చిన్న జోక్ లెక్క అంతే.
ఎటు బయటకే కదా, కారులో పో, కారులో రావా? మళ్ళీ వస్తారా? బా మెల్లవో చెల్లె, మళ్ళీ జానున్నది. ఓకేనా? ఇసిపెట్టి పోతున్నావుగా చెల్లె, మా చెల్లె పైలం, చెల్లె మా చెల్లె పైలం.
ఏం కాదు, గూడాలకు ముక్కలకే కడుపు టైట్ అయింది.
ఎక్కువైతేనే అవుతుంది,
ఎక్కువ అయితేనే అవుతుంది, తక్కువ అయితే అవుతుందా?
స్పైడర్ మ్యాన్ ఎక్కువైనా సరే తక్కువ కాకుండా చూసుకోండి.
అక్క ఎక్కువైంది కానీ తక్కువ అయితే కాలేదే. అక్క ఎక్కువైంది కానీ తక్కువ అయితే కాలేదే.
ఎక్కువైనా పర్వాలేదు, లెక్క తక్కువ కాకుండా చూసుకో.
మీ అందరికి హాయ్, అందరు బాగుండుర్రి.
చిన్న పిన్ని చెప్తారు.
నేను అట్లా చెప్పా.
సరే సరే.
అందరికి ధన్యవాదాలు. ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ మహాలక్ష్మి దగ్గరకు వచ్చినాం కాబట్టి ఆ ముక్కోటి దేవుళ్ళ ఆశీస్సులు, లక్ష్మీ దేవుని ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాల. ఎవ్వరికి హాని జరగద్దు, ఏ కష్టం రావద్దు. అందరు కోడళ్ళే కానీ, అత్తలే కానీ, కొడుకులే కానీ, మన్మలే కానీ, మనవరాలే కానీ, బిడ్డలే కానీ, రాష్ట్రం అంతనే కానీ అందరు కలిసిమెలిసి ఉండాలా.
మేము కూడా చిన్న చిన్న గొడవలు ఎప్పుడైనా పెట్టుకుంటే మేము కలిసి ఉండమని మీరు అనుకోకుర్రి. పండుగలు అయితే మాత్రం ఖచ్చితంగా ఒకరికొకరు లొంగుతాము, లొంగి వచ్చినాక పట్టుబడతాము. ఎందుకంటే ఈ పండుగకు మా అక్క రాలేదు అంటే వాళ్ళు హైదరాబాద్ పాటలు పాడడానికి పోయింది మా లక్ష్మక్క, అందుకని మేము దోలకరాలే, లేకపోతే దోలకొచ్చేటోళ్ళమే.
అందరు పగలు పంతాలు పెట్టకుండ్రి, అందరు కూడుండుండ్రి, కూడుంటేనే మంచిది. వెయ్యేళ్ళు పడతలేం మనం, వందేళ్ళే ఏ టైంలో ఎట్లా ఏడు తెలియదు కాబట్టి అందరు కూడుండ్రి.
మనం ఎంతో డబ్బులు సంపాదించుకుంటాము, కానీ ప్రేమలు సంపాదించుకున్న వాళ్ళే గొప్పోళ్ళు.
ఏ దేవుని కాడికి వచ్చినా కానీ మా మంచి గురించి మేము కోరుకోము. మా మంచి గురించి, మంది మంచి గురించి, పబ్లిక్ అందరు చల్లగా ఉండాలని మేము కోరుకుంటాం. కాబట్టి అందరు మంచిగా ఉండాలి, మేము మంచిగా ఉండాలి. ప్రతి ఒక్క దేవుడు కాడ ఇదే మాట చెప్తాం మా పిల్లలు అందరము.
మా గురించి మేము తక్కువ కోరుకుంటాం, ప్రజల గురించి ఎక్కువ కోరుకుంటాము. అందుకనే అందరు బాగుంటారు, అందులో మేము ఉంటాము. లైక్
షేర్ చేసుకో
సబ్స్క్రైబ్
చేసుకోండి,
లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకమంతా మంచిగా ఉండాలి, అందులో మనం మంచిగా ఉండాలి. మా కొడుకుకు సపోర్ట్ చేసి అండగా తోడై మీరు ఉంటే మాకు కూడా బలమే, మేము కూడా అల్లు.
వాడి చేతులియావే సెందూరాల సుబాల.
గురుగులు బొమ్మలు ఎల్లమ్మ, గుల్లెన దీపాలు ఎల్లమ్మ.
ఏ దేవుని దగ్గరికి వచ్చినా సరే మా వాళ్ళు మాత్రం ఇదే విధంగా సంబరాలు చేసుకుంటారు. ఇక మా రాధ మమ్మీకి మా మమ్మీలకు దేవుళ్ళకు మన దేవుళ్ళు పూనకమైనట్టే ఎత్తుర్రు. ఇక మా రాధ మమ్మీకి అయితే నిజంగా దేవుడు పూనకమైనట్టే వేసింది. ఇలానే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మనం ఉండేది ఇంకా పెరిగేదేం లేదు, దేవుని కన్నా ఎక్కువ మనకేం లేదు. అన్నీ చూసి దేవుని ఆశీస్సులతోటి హ్యాపీ ఉన్న రోజులు అయితే హ్యాపీగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ వీడియోలో మా వదిన పాప గురించి చెప్తాం.
పాపను
అందరు బాగుండాలని, నా కడుపులో బాబు మంచిగా ఉండాలని, మా బావతోటి మాట్లాడాలని, అందరు మంచిగా ఉండాలని
మీ అందరిని కోరుకుంటున్నా.
నీ అసలు నీ కడుపులో ఏం ప్రాబ్లం ఆ పాప గురించి యూట్యూబ్లో చెప్పపోతేవి
మొక్కిన.
చెప్పుతా చెప్పుతా చెప్దాం.
చెప్పపోతేవి అదొక్క వీడియో వేసి రేపు పెడదాం, రేపు అంటున్నా తీసి పెడదాంలే. నాడు సమీరా, నీకు మంచిగా అనిపించింది దేవుని దగ్గర, మహాలక్ష్మి దగ్గర? ఓకే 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 రైట్ అమ్మా. అమ్మ వర్షం ఫుల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మమ్మల్ని ఓనెత్తలేదు అమ్మ. చూసిన వర్షం పోతానే ఆడు. ఇక్కడైతే మాకు మస్తు హ్యాపీ అనిపించింది. ఏ దేవుని దగ్గర కూడా ఇంత నైట్ వరకు లేము. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. ఇప్పటి వరకు మా మహాలక్ష్మి తల్లి దగ్గరనే ఉండిపోయినాం.
పోయే టైంకి వర్షం బాగా ఫుల్ అంటే బాగా రేంజ్ లో పట్టింది, అందుకనే ఆపేసినాం. ఇక్కడ ఆగినాం. ఇక
తొమ్మిది దాకా అయినాం, ఇంకో గంట అవుతుంది, పది అవుతుంది, పది పోదాం. లేకుంటే తల్లి దగ్గరనే అమ్మ, లేకుంటే తల్లి దగ్గరనే వీళ్ళు ఒకరు నిద్ర తీయమంటుంది అచ్చు.
సంతోషం.
నిద్ర తీసి రేపు పొద్దున పోతే అయిపోద్ది, ఎందుకంటే ఈ వర్షంకు పోరాదు. మా ఫ్యామిలీ అయితే అందరు సంతోషపడ్డారు. పది మంది సంతోషపడుతున్నాయి కదా, మనకు కొంచెం సంతోషం అనిపిస్తుంది. కాబట్టి మా ఫ్యామిలీ అందరూ అయితే చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అలా హ్యాపీ ఫీల్ అయితే నాకు ఎక్కడనో నా మనసులో పిచ్చి హ్యాపీనెస్ కలిగింది. ఆ మహాలక్ష్మమ్మ దగ్గరికి వచ్చినాం. ఆ తల్లి మీ అందరినీ యూ మీ అందరినీ మంచిగా చూసుకోవాలి, మమ్మల్ని మంచిగా చూసుకోవాలి, లోకమంతా మంచిగా చూసుకోవాలి. Please like share subscribe చేసుకోండి.
like share subscribe చేసుకోండి. బాయ్.
మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.